ఒక పెద్ద సరస్సు ఒడ్డున కొంగ నివసించేది. అదే సరస్సులో నివసించే ఒక ముసలి దాని స్నేహితురాలు. కొంగ చాలా సరళమైనది, కానీ ముసలి మాత్రం కొంచెం గడుసైనది. ఒక కరువు సమయంలో సరస్సులో నీరు బాగా తగ్గిపోయింది. చిన్న చిన్న చేపలు, కప్పలు చనిపోతున్నాయి. ఆకలితో అలమటించిన ముసలికి ఒక దుర్బుద్ధి కలిగింది. ముసలి కొంగ దగ్గరకు వచ్చి ఇలా చెప్పింది.
ఓ నేస్తమా, ఈ సరస్సు త్వరలోనే ఎండిపోతుంది. ఈ అడవికి అవతలి వైపున ఎప్పుడు నిండుగా ఉండే ఒక రహస్యమైన పెద్ద మడుగు ఉందట. అందులో చేపలు, కప్పలు చాలా ఉన్నాయి. అవి చాలా సంతోషంగా జీవిస్తున్నాయట. నేను అటుగా వస్తుంటే కొన్ని తాంబేళ్లు నాకు ఈ విషయాన్ని చెప్పాయి.
అని కొంగ నమ్మే విధంగా చెప్పింది. కొంగ ఉత్సాహంగా నిజమే అనుకొని ఇలా చెప్పింది. అరే అవునా మిత్రమా, అయితే ఇంకెందుకు ఆలస్యం, మనం అక్కడికి వెళ్దాం. కానీ ఎలా వెళ్ళగలం? నేను ఎగరగలను, కానీ నువ్వు అక్కడికి ఎలా రాగలవు? వెళ్ళే దారిలో ఉండే బురదలో నీ కాళ్ళు చిక్కుకుపోతాయి. ఇప్పుడు ఎలా? నేనైతే ఎగురుతాను కాబట్టి సులభంగా వెళ్ళిపోవచ్చు అని చెప్పింది కొంగ. అప్పుడు ముసలి మెల్లగా నవ్వుతూ ఇలా చెప్పింది.
హహహ, ఈ విషయం పైన నువ్వు ఎక్కువ ఇబ్బంది పడకు నేస్తమా. నువ్వు నన్ను నీ వీపు మీద కూర్చోబెట్టుకుని తీసుకువెళ్ళాలి, సరేనా? దీనికి
నన్ను తీసుకుని వెళ్తావు కదా అని ముసలి కొంగను కోరింది. అప్పుడు కొంగ ఇలా చెప్పింది. అయ్యో మిత్రమా, ఇంత పెద్దటి మాట, నిన్ను ఎక్కించుకోవడం నాకు ఇబ్బందియే కాదు, సంతోషంగా నేను తీసుకుని వెళ్తాను నేను అని చెప్పి కొంగ చాలా దయతో ముసలిని తన వీపుపై ఎక్కించుకుని ఎగరడం మొదలుపెట్టింది. ముసలి వీపుపై ఎక్కి తన మనసులో ఇలా అనుకుంటుంది.
ఆ మడుగుకు వెళ్లకుండా దారి మధ్యలో కొంగను నేలకేసి కొట్టి దానిని తినాలి
అని ముసలి పన్నాగం పన్నింది. గాలిలో ఎగురుతున్నప్పుడు ముసలి తన ఆనందాన్ని ఆపుకోలేక ఇలా చెప్పింది.
అయ్యో ఎంత బాగుంది ఈ ప్రయాణం. తర్వాత ఆ పెద్ద మడుగులో బోలెడంత ఆహారం, మరియు ఆ తర్వాత ఆ తర్వాత నిన్ను కూడా
అని చెబుతూ చెబుతూ తడబడి మాటను ఆపేసింది. అలా ముసలి తడబడుతుంటే అప్పుడే పక్కనే ఒక చిన్న సరస్సు ఉంది. అందులో కొన్ని చేపలు ఉన్నాయి. అందులో ఒక చేప కొంగతో ఇలా చెప్పింది. ఓ కొంగనేస్తమా, ఏమిటి ఇది? నిన్ను మోసం చెయ్యాలి అని అనుకున్న ముసలినే నీ వీపు మీద ఎక్కించుకుని తీసుకుని వెళ్తున్నావు. అలా ఆ చేప చెప్పడంతో కొంగ ఇలా చెప్పింది.
ఏంటి మిత్రమా ఇలా చెబుతున్నావు? ముసలి నా స్నేహితురాలు, తాను నన్ను మోసం చేయడమేమిటి? అయ్యో పిచ్చి కొంగ మిత్రమా, నీకు తెలియని విషయం ఏమిటో తెలుసా? ముసలి నా దగ్గరికి వచ్చి ఏమి చెప్పిందంటే, ఇక్కడ ఉన్న నీరు సరిపోదు అని చెప్పి కొంగను ఈ దారిలో తీసుకువెళ్ళి కొంచెం దూరం వెళ్ళాక చంపేసి తినేస్తాను అని చెప్పింది. ఈ విషయం నీతో ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, నువ్వు చాలా మంచిదానివి, మాకు కూడా చాలా సహాయం చేశావు. అందుకే ముసలి చెబుతున్నా కూడా అప్పుడు ఏమి చెప్పలేదు. ఎందుకంటే ముసలి ఈ మార్గంలోనే వెళ్తుందని, వచ్చేటప్పుడు నీకు ఎలా అయినా ఈ విషయాన్ని చెప్పాలనుకున్నాను. దయచేసి ఆ ముసలి మాటను నమ్మకు, నిన్ను ద్రోహం చేస్తుంది అని చెప్పింది ఆ చేప. ఆ మాటలు విన్న తర్వాత కొంగ మనసు ఒకసారిగా పగిలిపోయింది. స్నేహమని నమ్మినందుకు తననే మోసం చేయాలి అని అనుకున్నందుకు ముసలిని నిలదీసి ఇలా అడిగింది. నువ్వు నా స్నేహితురాలివి కదా, నిజంగా నీ ఉద్దేశం ఏమిటి? నన్ను ఎందుకు మోసం చేయాలనుకుంటున్నావు? నువ్వు నా స్నేహితురాలివని నేను ఎంత సంతోషంగా చెప్పుకునేదానిని అందరితో. కానీ నువ్వు ఈరోజు నాకు ఏదో మోసం చేయాలనుకుంటున్నావు. నువ్వు నిజంగా మంచిదానివైతే ఏం చేయాలనుకున్నావో ఇప్పుడే ఒప్పుకో. నాకు తెలిసిపోయింది నీ దురుద్దేశం. నువ్వు నన్ను చంపి తినాలనుకుంటున్నావు కదా. నేను వెళ్ళాలి అనుకుంటే ఒకదాన్నే వెళ్ళిపోవచ్చు, కానీ నువ్వు ఎక్కడ ఇబ్బంది పడతావో నీళ్లు లేకుండా అని నిన్ను కూడా తీసుకుని రావాలి అని అనుకున్నాను. కానీ ఈరోజు నువ్వు నన్నే మోసం చేయాలనుకుంటున్నావు కదా అని కొంగ ఎంతో కోపంతో చెప్పింది. ముసలి తన తల దించుకుంది. దాని పన్నాగం బయటపడింది. అది సిగ్గుపడి ఆకలితో చేసిన తప్పును ఒప్పుకుంది.
నన్ను క్షమించు కొంగ, ఆకలితో నా బుద్ధి పని చేయలేదు. నిన్ను తినాలనే చెడు ఆలోచన వచ్చింది.
కానీ నువ్వు చాలా మంచిదానివి. నిజంగా నేను ఏమైపోతానో అని నన్ను నీ వీపు మీద కూడా ఎక్కించుకుని తీసుకువచ్చావు. నన్ను క్షమించు అని ముసలి బ్రతిమిలాడింది. కొంగ దయతో, చూడు నేస్తమా, కష్టకాలంలో నిస్సహాయంగా ఉన్నవారిని మోసం చేయడం, స్నేహాన్ని అడ్డు పెట్టుకొని ద్రోహం చేయడం మంచిది కాదు. నేను నిన్ను క్షమిస్తున్నాను, కానీ ఇంకోసారి ఎవరిని ఇలా మోసం చేయకు అని చెప్పి కొంగ ముసలిని వెనక్కి తీసుకువెళ్ళి సరస్సు ఒడ్డున వదిలేసింది. దాని కపటానికి శిక్షగా కొంగ దానిని భుజాన వేసుకుని తీసుకువెళ్ళడానికి మరోసారి అంగీకరించలేదు. కొంగ వేరే చోటికి, నీరు ఉన్న చోటికి వెళ్ళిపోయింది. ముసలిని అంతగా నమ్మినందుకు తాను చేసిన మోసానికి కొంగ చాలా బాధపడింది. తరువాత తాను ముసలిని వదిలేసి వేరే చోటుకు వెళ్ళి జీవించడం మొదలుపెట్టింది.
ముసలి పశ్చాత్తాపంతో ఉన్న కొద్దిపాటి నీటిలోనే కష్టపడి బ్రతకడం నేర్చుకుంది. మారల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, కపటాన్ని మరియు మోసాన్ని దాచడం అసాధ్యం. నిజమైన స్నేహం ఎప్పుడూ ఆపదలో ద్రోహం చేయదు. మనం ఎప్పుడు ఎదుటివారి మాటల్లోని నిజాయితీని వారి కళ్ళతో కాకుండా మన తెలివితేటలతో గమనించాలి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి మీకు ఎలా అనిపించింది ఈ కథ? నచ్చిందా? ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మరియు కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.